అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. రామాయణము మహాభారతము ఎవరో కల్పించి చెప్పిన కథలు కావు, అవి యథార్థం అని అనడానికి నిదర్శనాలు మన భారతదేశంలో కోకొల్లలుగా కనిపిస్తాయి. అయితే శ్రీకృష్ణుడు ఒక సజీవ రూపం అని చెప్పడానికి కూడా రుజువులెన్నో ఉన్నాయి. అందులో చివరిది తన అవతారం చాలించిన ప్రదేశము బాల్కా తీర్థం. గుజరాత్ సముద్ర తీరం యందు సౌరాష్ట్రంలో ఉన్న వీరవల్ దగ్గరలోని ప్రభాస్ పటాన్ అనే క్షేత్రంలో ఉంది ఈ బాల్కా తీర్థం. ఈ ప్రదేశంలోనే శ్రీకృష్ణుని నిర్యాణం జరిగిందని మన పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి గుంపులు గుంపులుగా వెళ్ళిన యాదవులు ఈ ప్రభాస్ పటాన్ అనే ప్రదేశంలో విచ్చలవిడిగా వ్యవహరించి మద్యం మత్తులో ఒకరినొకరు చంపుకున్నారు. మొత్తం యాదవ వంశంలో బలరాముడు, కృష్ణుడు, దారుక, బబ్రు మాత్రమే మిగిలారు. ఆదిశేషుని అవతారమైన బలరాముడు సర్పరూపంతో సముద్రంలోకి వెళ్ళిపోయి తన అవతారాన్ని ముగించేశారు. తన కుమారులైన కౌరవులను పోగొట్టుకున్న గాంధారీదేవి మరియు యాదవులు పరిహాసం చేస్తే ఆగ్రహానికి గురైన దుర్వాస మహర్షి శాపాల ఫలితంగా యాదవ వంశం అంతరించిపోవడానికి, అలాగే కృష్ణావతారం పరిసమాప్తికి సమయం దగ్గర పడిందని గ్రహించిన శ్రీకృష్ణుడు దగ్గరలో ఉన్న అడవిలో ఒక రావి చెట్టు కింద బ్రహ్మస్థితిలో ధ్యానముద్రలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదండి, ఈ రావి చెట్టు కిందనే శ్రీకృష్ణుడు పడుకున్న స్థితిలో, అంటే మడిచిన కుడి మోకాలుపై ఎడమకాలు ఉంచి ధ్యానంలో ఉన్న శ్రీకృష్ణుని కాలి యొక్క బొటన వేలును చూసి జారా అనే వేటగాడు అది ఒక లేడిపిల్లగా భావించి బాణాన్ని వదిలాడు. ఇక్కడ ఎడమ పక్కన వేటగాడు కనిపిస్తున్నాడు కదండి, అంటే లేడి పిల్లను పట్టుకోవడానికి వచ్చిన జారా అనే వేటగాడికి బాణంతో గాయపడ్డ శ్రీకృష్ణుని చూసి తన తప్పుకు బాధపడ్డాడు. అయితే శ్రీకృష్ణుడు ఇందులో నీ తప్పేమీ లేదని అతనిని ఓదార్చి తన భౌతిక శరీరాన్ని వదిలి అవతారాన్ని చాలించాడు. శ్రీకృష్ణుని భౌతిక కాయాన్ని కనుగొన్న అర్జునుడు హిరణ్యా నది ఒడ్డున శ్రీకృష్ణునికి ఉత్తర క్రియలు నిర్వహించాడు. బల్లాగా పిలువబడే ఈ బాణం వలన, అలాగే కృష్ణావతారం పరిసమాప్తి అయిన ప్రదేశం కావడం వల్ల ఈ ప్రదేశానికి బల్లా తీర్థంగా, బాల్కా తీర్థంగా పేరు వచ్చింది. ఇది అండి శ్రీకృష్ణుని నిర్యాణం జరిగిన బాల్కా తీర్థం యొక్క విశేషత. మరి మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవా మరి. Thank you.